అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు అంటే మామూలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత ఏమని భావిస్తూ ఉంటుందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అన్అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా చాలామంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారిని భావిస్తూ ఉంటారు. సో ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు తన యొక్క ఛానల్లో ఒక థంబ్నెయిల్ పెట్టడం జరిగింది. వైసీపీ చెలో మెడికల్ కాలేజీల ఆందోళన కూటమికి ఎదురు దెబ్బ. అంటే కూటమికి ఎదురు దెబ్బ అనేది నాగేశ్వర్ గారే సర్టిఫికెట్ ఇచ్చేసినటువంటి పరిస్థితి. మరి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, ఆ వీడియోలో ప్రో ప్రైవేటైజేషన్ కింద చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ మాట్లాడడం జరిగింది. సరే, మరి ఆయనకున్నటువంటి అభిప్రాయం ఆయన తెలిపారు. మరి మేము కూడా దానిని ఖండిస్తూ చెప్తున్నాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు అని సంబోధిస్తూనే చెప్తూనే చంద్రబాబు నాయుడు గారిని అంటే ఒక నెగిటివ్స్ యాంగిల్లో అంటే ప్రో ప్రైవేటైజేషన్గా చూపించడం జరుగుతూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేదలికే సన్నాయి నొక్కులు నొక్కుతూ చెప్పడం జరుగుతూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చేదలికే నొక్కి ఒక్కానించి ప్రో ప్రైవేటైజేషన్ అన్నట్లుగా చెప్తా ఉన్నారు. అందులో భాగంగా, ఆ నేపథ్యంలో భాగంగా నేను చెప్పేది ఏంటంటే, సార్ ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు సవినయంగా మీకు చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడల్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది, ప్రకటన చేయడం జరిగింది. టెండర్ కూడా G O number five one nine ఇవ్వడం జరిగింది పులివెందుల మెడికల్ కాలేజీకి సంబంధించి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పథకం ద్వారా నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా ప్రజల ఖాతాల్లో వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా నాన్ డీబీటీ అంటే జగనన్న కాలనీలు, స్కాలర్షిప్స్, మరి పీడిఎస్ రైసు, మరి విద్యుత్ సంబంధించినటువంటి బిల్లుల విషయంలో దాదాపు నాన్ డీబీటీ కింద లక్షా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఆయన ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారమే, ఎక్కడ ఇది నా సొంత కవిత్వము కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో డీబీటీ గురించి వివరిస్తూ ఆయన చెప్పినటువంటి మాటలే మీకు మరొకసారి గుర్తుకు చేస్తూ, మరి మొత్తంగా ఈ డీబీటీ ప్లస్ నాన్ డీబీటీ కింద నాలుగు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సుమారుగా పంచడం జరిగింది. మరి గత ఐదేళ్లలో రాష్ట్ర బడ్జెట్ ఎంత ప్రవేశపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే సుమారుగా పన్నెండున్నర లక్షల కోట్ల రూపాయలు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ప్రజలకు ఇచ్చినటువంటి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు కాక, మరి అదేవిధంగా నాన్ డీబీటీ కింద లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు కాక, మరి మిగిలినటువంటి మొత్తం అంటే దాదాపు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీరు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్తా ఉన్నారు? కూటమి ప్రభుత్వం ఏమని చెప్తా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు నాబార్డు నుంచి అప్పులు తెచ్చుకోవడం జరిగింది. సరాసరిగా ఒక మెడికల్ కాలేజీ నిర్మాణానికి నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అని చెప్పేసి మీరే చెప్పారు వీడియోలో. మరి ఈ నాలుగు వందల నుంచి ఐదు వందలు సరాసరిగా వేసుకుంటే ఇంటూ పదిహేడు మెడికల్ కాలేజీకి ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అఫీషియల్గా చెప్తున్నటువంటి సమాచారం ఏంది అంటే పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము గత ఐదేళ్లలో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అప్పుతేగా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టాము అంటే పదహారు పర్సెంట్ పని జరిగి ఉండాలి మెడికల్ కాలేజీల నిర్మాణంలో. మరి అది జరిగిందా? ఎంత కేటాయించారు? ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ లెక్కలు చెప్తా ఉంది అంటే నాలుగు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు బిల్లులు రిలీజ్ చేయడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గమైనటువంటి పులివెందుల మెడికల్ కాలేజీలో కూడా ఇప్పటికీ స్టిల్ ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం పనులు పెండింగ్లోనే ఉన్నాయి అనేది కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కలు. మరి పదిహేడు మెడికల్ కాలేజీలు అన్నారు, బాగుంది. మరి ఐదు మెడికల్ కాలేజీలు కట్టారు అన్నారు, కానీ కూటమి ప్రభుత్వం మేము ఎక్కడా కట్టలేదని చెప్పేసి ఆధారాలతో సహా మొండి గోడల ఫోటోలతో సహా సాక్షాత్తు మంత్రులు సైతం, ఎమ్మెల్యేలు సైతం, తెలుగుదేశం పార్టీ శ్రేణులు సైతం సెల్ఫీలో పెట్టడం జరిగింది. మరి దీనికి ఎక్కడ మీరు సమాధానం చెప్పలేదు. కేవలం మెడికల్ కాలేజీల నిర్మాణానికి ఒక పైనీరుగా, ఆ వ్యవస్థకు ఒక పైనీరుగా జగన్మోహన్ రెడ్డి గారిని చూపించే ప్రయత్నం మీరు వందకు వెయ్యి శాతం చేశారు అనేది ఇక్కడ మా ప్రధానమైనటువంటి ఆరోపణ. దానికి తోడు మీరు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ ప్రో ప్రైవేటైజేషన్ అనే పదాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు not only Chandrababu Naidu గారు కాదండి, దేశంలో మిగిలినటువంటి రాష్ట్రాలలో పీపీపీ మోడల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణం చేపడుతున్నారా లేదా, ఈ అంశం మాట్లాడండి. రెండో అంశం, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు నాబార్డు నుంచి అప్పు తెచ్చినట్లయితే పద్నాలుగు వందల కోట్ల రూపాయలు మేము ఖర్చు చేశామని వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్గా చెప్పినటువంటి లెక్కలు కాక మిగిలినటువంటి డబ్బు ఎక్కడికి పోయింది, ఏ దారి మళ్లించారనే అంశం గురించి మాట్లాడండి నాగేశ్వర్ గారు అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం పీపీపీ మోడల్లో నడవలేదా అండి? ఈరోజు కుప్పంలోకి వెళ్ళండి, చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యుయెన్సీలో ప్రభుత్వ medical college Apollo hospital trust తరపు నుంచి అక్కడ నిర్వహిస్తున్నారా లేదా, ఏ విధంగా జరుగుతూ ఉందనేది ఒక్కసారి కుప్పానికి వెళ్ళి సందర్శించి అక్కడ ఏ విధంగా జరుగుతుందని తెలుసుకొని వీడియోలు చేస్తే సబబుగా ఉంటుందని ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే ఆయన అంటున్నారు పీపీపీ మోడల్ అంటే ప్రైవేటైజేషన్ కంప్లీట్గా చేస్తున్నారని. సార్, గత రెండు రోజుల నుంచి సాక్షాత్తు నాలుగోసారి ముఖ్యమంత్రికి ఎన్నుకోబడినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆమోదించినటువంటి నేషనల్ అంటే regularisation act, medical colleges regularisation act nineteen ninety nine clause two ఫైవ్లో క్లియర్గా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మెడికల్ కాలేజీల నిర్మాణం అనేది ఒక భారంగా మారుతున్నటువంటి పరిస్థితిలో ఏ రకంగా అయితే నేషనల్ హైవేస్ నిర్మించి టోల్గేట్లు పెట్టేసి లీజుకి ఇచ్చేటువంటి ప్రతిపాదన గతంలో చేశారో అదే ప్రతిపాదన ఈరోజు కేంద్రం పరిశీలించింది. ఇది మీరు గమనించగలరు అని చెప్పేసి మీకు నేను సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతిదీ ప్రతి దానికి గతంలో వ్యవసాయం దండగానే పదాన్ని ఏ విధంగా అయితే మీరు ప్రజల్లోకి నరేటివ్ చేశారో అది శుద్ధ అబద్ధమని నేడు ప్రజలు గ్రహించారు. మరి మీరు చెప్తున్నటువంటి ప్రకారము ఈరోజు పదిసార్లు ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే ఆరు సార్లు విజయం పొందింది. మరి మీరు చెప్తున్నటువంటి ప్రో ప్రైవేటైజేషన్ అనే పదం కానీ ప్రజలు నమ్మి ఉండి ఉంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టబెట్టారు? ప్లేయర్ ఇక్కడ ఒక్కడే, నందమూరి తారక రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు అనేటువంటి ఒక ప్లేయర్ ఒక్కడు మాత్రమే. ఇక్కడ ప్లేయర్స్ చాలామంది మారారు. మరి చంద్రబాబు నాయుడు గారు చేసిండేది ఈరోజు ప్రజల కళ్ళ ముందు ఉంది. మరి మీరు చెప్తున్నటువంటి సత్యదూరమైనటువంటి మాటలు ఈరోజు ప్రజలను కూడా అంటే కోపాన్ని తీర్చే విధంగా ఉన్నాయి మీ పైన అని చెప్పేసి నేను సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీరు విమర్శించండి, కానీ ఒక లేని పదాన్ని లేని పదాన్ని ఆ వ్యక్తికి ఆపాదిస్తూ మీరు దాన్ని ప్రజలకి నొక్కి ఒక్కానించి చెప్పడం అనేది మేము కూడా ఖండిస్తూ ఉన్నాము. మీరు ఇదే తరహాలు విశ్లేషణలు చేసుకుంటా పోతే లాస్ట్కు మిమ్మల్ని కూడా ప్రైవేటైజ్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి సవినయంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. నమస్కారం.